అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులకి ఎప్పటి నుంచి సరుకులు ఇస్తారు, ఏమి ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారు, అసలు కొత్త రేషన్ కార్డులు ఎందుకు ఇవ్వట్లేదు, ఈ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. వీడియో చూశాక షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకు మొన్ననే తుంగతుర్తికి వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారు. సో కొత్త రేషన్ కార్డులు కొంతమంది అంటే పేపర్ రూపకంగా పంపిణీ చేయడం జరిగింది, కార్డ్స్ రూపంలో కాదు. డిజిటల్ కార్డు లాగా, ఏటీఎం కార్డు లాగా, వాటర్ కార్డు లాగా రాలేదు. సో ప్రస్తుతానికి డీటెయిల్స్ అయితే ఉన్నాయి, దాని ప్రింటింగ్ ఇచ్చాం, టైం పడుతుంది అన్నారు. అయితే కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు బాధ ఏంటంటే, మాకు అసలు కొత్త రేషన్ కార్డు వచ్చింది, రేషన్ ఎప్పటి నుంచి చేస్తారు? మొన్నేమో 3 నెలలకు ఒకేసారి కేంద్ర మంత్రి ఇచ్చేయండి అనగానే వర్షాల వల్ల బియ్యం నానిపోతున్నాయి, ట్రావెల్లో తీసుకొచ్చినప్పుడు, పంచుతున్నప్పుడు, వస్తున్నప్పుడు ఇంకా 3 నెలలు, జూను, జూలై, ఆగస్టు నెలలో 3 నెలలకి ఇచ్చేయండి అంటే ఇచ్చేశారు, 6 కేజీలు చెప్పిన. అలాగే చాలామంది పోటెత్తుతున్నారు జనాలు అని చెప్తే 30 తేదీ వరకు ఇవ్వడం కూడా జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులు ఇప్పుడిప్పుడే నెంబర్ రేజ్ అయిన వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, సపరేట్ అయిన వాళ్ళకి ఎప్పటి నుంచి చేస్తారంటే ఇంక సెప్టెంబర్, ఇంకా 3 నెలల రేషన్ ఇచ్చేశారు. సో ఈ సెప్టెంబర్ నుంచి మరలా మనిషికి 6 కేజీలు పంచదార, కందిపప్పు ఏమన్నా ఇచ్చినట్లయితే వాళ్ళ ఈ రాగులు ఏవైతే ఉన్నాయో ఇవ్వడం జరుగుతుంది. సో కార్డులు మాత్రం ప్రింటింగ్ మాత్రం మనకి ఇప్పుడు కూడా ఇచ్చే అవకాశం లేదు. అలాగే కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు ఇచ్చే అవకాశం కూడా లేదు, పేపర్ రూపం కూడా. ఏ అని అంటే మనకి పంచాయతీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది. సో ఎలక్షన్ కమిషన్ ఏమంటుందంటే మీరు సంక్షేమ పథకాలు అమలు చేయడానికి వీల్లేదు, ఇది ప్రజలను ప్రలోభితం చేయడానికి అయితే అవుతుంది. కాబట్టి మీరు బియ్యం ఇవ్వడానికి వీల్లేదు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి వీల్లేదు, కొత్త రేషన్ కార్డులు అసలు అప్లికేషన్ తీసుకోవడం కూడా వీల్లేదని ఎన్నికల కమిషన్ పెడతంతో హడావిడిగా నోటిఫికేషన్ వచ్చేటప్పుడు హడావిడిగా కొంతమంది కన్నా ఇస్తామని చెప్పి హైదరాబాద్ ప్రాంతంలో, తుంగతుర్తిలో ఇలా కొంతమందికి ఇచ్చామని, మిగతా వాళ్ళకి ఎలక్షన్స్ అయ్యాక ఇస్తామని అలాగా అట్టు పెట్టారు. సో మీకు కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ ఇప్పుడు ఇచ్చినా మీకు దానికి ఏ పని చేయరు, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ దానికి అడ్డేటేషన్. కార్డులు ఇవ్వడం కానీ మళ్ళీ రేషన్ ఇవ్వడం కానీ ఉంటుంది. మరలా ఎలక్షన్స్ అయ్యాక సెప్టెంబర్లోనే మరలా రేషన్ పంపిణీ ఉంటుంది, అన్ని రకాల సరుకులు ఇస్తారు. కొత్త రేషన్ కార్డుకి అప్లికేషన్ మాత్రం తీసుకుంటారో లేదో చూడాలి. మరి ఎలక్షన్ కమిషన్ ఏ రూల్స్ పెట్టిందో తెలియదు. సో మరలా అప్డేట్ రాకని వీడియో చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.